రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం sricity చరిత్రలో ఓ మైలురాయిగా నిలిచిపోతుంది. andhrapradesh తో పాటు దేశ ఆర్థికాభివృద్ధిలో sricity కీలక పాత్ర పోషిస్తోంది. sricityపై గతంలోనే ప్రధాని నరేంద్ర మోదీ ప్రశంసల వర్షం కురిపించారు. సీఎం చంద్రబాబు నాయుడు సైతం ఇండియాలో అత్యుత్తమ పారిశ్రామిక హబ్లలో sricity ఒకటని కొనియాడారు. ఏపీ పెట్టుబడుల స్వర్గధామంగా మారడం వెనుక sricity key role play చేస్తోంది. గడిచిన సంవత్సరం కాలంలో అనేక సంస్థలు sricityలో పెట్టుబడులు పెట్టేందుకు క్యూ కట్టాయి. మంత్రి నారా లోకేష్ కృషితో ఎలక్ట్రానిక్స్ దిగ్గజం ఎల్జీకి భూమి పూజ నిర్వహించడంతో sricity చరిత్రలో కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఈ ఏడాది sricityలో ఏకంగా పదిహేను కొత్త కంపెనీలు తమ ఉత్పత్తిని ప్రారంభించగా, మరో పదిహేను కంపెనీలు తమ కార్యకలాపాలను విస్తరించాయి. ఈ భారీ విస్తరణ వల్ల వేలాది మంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభించాయి. ప్రపంచ స్థాయి కంపెనీలు sricityని తమ ప్రధాన కేంద్రంగా ఎంచుకోవడం ఇక్కడి మౌలిక సదుపాయాల నాణ్యతకు నిదర్శనం. కోబెల్కో, నిట్టన్, చార్జ్ ఇండస్ట్రీస్ వంటి అంతర్జాతీయ సంస్థలు ఇక్కడ కార్యకలాపాలు కొనసాగిస్తున్నాయి. భారీ యంత్రాల తయారీతో పాటు అధునాతన ఇంజనీరింగ్ వరకు వివిధ రంగాల్లో ఇక్కడి కంపెనీలు సాధించిన ప్రగతి sricityని గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ మ్యాప్లో టాప్ ప్లేస్లో నిలబడేలా చేసింది. అధునాతన లాజిస్టిక్స్, భవిష్యత్తు విజన్ పరిశ్రమల స్థాపనతో పాటు సరుకు రవాణా, లాజిస్టిక్స్ రంగంలో sricity అద్భుతమైన వృద్ధి నమోదు చేసింది. కనెక్టివిటీ మెరుగుపడటంతో ఉత్పత్తుల ఎగుమతి, దిగుమతులు మరియు సులభంగా మారాయి. ప్రభుత్వ ప్రోత్సాహం మరియు పారిశ్రామికవేత్తల నమ్మకం తోడవడంతో sricity కేవలం ఒక పారిశ్రామిక వాడగా మాత్రమే కాకుండా నవ్యాంధ్రప్రదేశ్ పారిశ్రామిక ముఖ చిత్రాన్ని మార్చే శక్తిగా ఎదిగింది.